రాజన్న సిరిసిల్ల జిల్లాలో రేషన్ డీలర్ల ప్రక్రియ పైన ప్రజలలో అనేక రకమైనటువంటి అనుమానాలు రేకెత్తాయి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు బహిరంగంగానే విమర్శలు చేయడం జరిగింది. ప్రజలకు ఈ నియామకం పైన ఏ ప్రాతిపదికన ఈ నియామకం చేపట్టారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. గతంలో అనేక మంది కలెక్టర్ గారు పనిచేశారు, వెళ్లారు. కానీ ఈ కలెక్టర్ గారి యొక్క పనితీరు పైన ప్రజల్లో అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి. కలెక్టర్ గారు ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలుగా భావిస్తూ వారికి మాత్రమే పనిచేస్తున్నారు. కేకే మహేందర్ రెడ్డి గారు ఏ ప్రోటోకాల్ లేని వ్యక్తిని తన వివిధ రకమైనటువంటి గవర్నమెంట్ యొక్క అధికార కార్యక్రమాల్లో అతనితో పాల్గొంటూ అతడు ఇచ్చిన చిట్టానే శిలాశాసనంగా భావిస్తూ తన అనుచర వర్గానికి ఈరోజు ఈ యొక్క రేషన్ డీలర్లను కట్టబెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. అన్ని ఆన్లైన్ పరీక్షలు జరుగుతుంటే మీరు ఆఫ్లైన్లో పరీక్ష నిర్వహించారు. ఇది మొదటి అనుమానానికి తిరగదీసింది. మీరు ఏ విధంగా నిర్వహించారు, అభ్యర్థులను ఏ విధంగా సెలెక్ట్ చేశారు, వారికి వచ్చిన మార్కులు ఏంటిది, మీరు ఏ ప్రాతిపదికన నిర్వహించారు, ముఖ్యంగా ప్రజలకు వివరించాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది.
ఇప్పుడు సిరిసిల్ల నియోజకవర్గంలో రేషన్ షాపులకు వీళ్ళు కొత్తగా నియామకాలు చేయాలి డీలర్లని మొన్న ఎగ్జామ్ నిర్వహించారు. ఎగ్జామ్కు వేల సంఖ్యలో బీఎస్సీ బీఈడి చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు అందరూ దీనికి 10వ తరగతి ఎలిజిబుల్ అయినా పై స్థాయి చదివి బీఈడి, ఎంబీడీ, ఎంఏ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా రాసిర్రు. ఈ రాసిన విధానము, పరీక్ష తీసుకున్న విధానం అంతా కరెక్టే ఉంది. కానీ దాన్ని ఇప్పటి వరకు రిజల్ట్ ప్రకటించకుండా షాపుకు 5గురిని పిలుస్తున్నామని పిలిచిర్రు. లేదంటే బీటెక్ చదివిన వాళ్ళు, బీఈడి చేసిన వాళ్ళు ఎవరు లేరు. 10వ తరగతి ఇదివరకు దుకాణం నడిపిన వాళ్ళు పిలుతుర్రు. దీని ప్రక్రియ ఏందా అని అడిగితే వీళ్ళు ఏమంటారు అంటే మేము 5గురిని సెలెక్ట్ చేసినాం, పిలుస్తున్నాము అని చెప్తుర్రు. వీళ్ళు ఇంటర్వ్యూ లోపలికి అయినాక ఇంటర్వ్యూలో వీళ్ళు క్వశ్చన్లు ఏంటంటే నీ తండ్రి పేరేంది, నీ పేరేంది, నీ భర్త పేరేంది, నీ భర్త ఏం చేస్తాడు, గిదానికి ఇంటర్వ్యూకి 20 మార్కులు వేస్తారట. 20 మార్కులు వేసి మిగతా రిటర్న్ టెస్ట్ 80 మార్కులు కలిపి వాళ్ళకి షాప్ అలాట్ చేస్తారట. వీళ్ళు ఏంది సార్ ఇది పద్ధతి ఏంది అంటే మీరు కోర్టుకు పోర్రి అని చెప్తుర్రు. అంటే వీళ్ళు డైరెక్ట్ అమ్ముకున్నారు దుకాన్లు, అమ్మకం అయిపోయినాయి, దుకాణంలో క్యాండిడేట్ కూడా ఓకే అయిపోయిండు. వాళ్ళు ఎవరికి ఇవ్వాలన్నది ఫైనలైజ్ ఆల్రెడీ అయిపోయింది. ఇది ఏదో అఫీషియల్ గా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ నాయకులు మహేందర్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గాని, ఆది శ్రీనివాస్ గాని వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఆల్రెడీ ఇచ్చేసుకున్నారు. గతంలో కేటీఆర్ ఏం చేసిండంటే ఆయన ఇంటర్వ్యూలో ఏదో డైరెక్ట్ రాసిండ్రు. వీళ్ళు ఏదో కొంచెం మేమే ప్రజల కోసం చేస్తున్నామని చూపెట్టే కోసమే ఇవన్నీ చేసిర్రు, కథ నడిపించి ఇది అఫీషియల్ గా కాంగ్రెస్ కార్యకర్తలకు రేషన్ షాపులు అప్పచెప్తుర్రు. ఇది పూర్తిగా రద్దు చేయాలి. మళ్ళా మొదటి నుంచి చేసి ఎగ్జామ్ రిజల్ట్ ప్రకటించి తర్వాత ఇంటర్వ్యూ చేసి పూర్తి పారదర్శకంగా చేయాలనేది భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.